ఈ నెల 14, 15 తేదీల్లో పాడేరు బీవీకే పాఠశాలలో నిర్వహించిన ఆటల పోటీల్లో ప్రతిభ కనబరిచి అండర్ 17లో ఖోఖోలో మొదటి స్థానం, కబడ్డీ రెండవ స్థానం బాలబాలికలు గెలుపొందారు. అలాగే వివిధ గేమ్స్లో గెలుపొంది 17, 18, 19 తేదీల్లో విశాఖపట్నంలో నిర్వహించిన ఆటల పోటీలో కూడా చక్కటి ఆట నైపుణ్యం ప్రదర్శించి ఆటలతో పాటు హై జంప్, లాంగ్ జంప్, రన్నింగ్లో ఇన్నింగ్స్ సాధించి ఈ నెల 24న బెంగళూరులో జరిగే అండర్ 17 కబడ్డీ పోటీల్లో ఇద్దరు విద్యార్థులు ఎంపికయ్యారని పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఏవై ఆచారి, కరస్పాండెంట్ టి బాబురావు విలేకరులకు తెలిపారు. కాగా ఎంపికైన విద్యార్థులకు పాఠశాల సిబ్బంది అందరం అభినందనలు తెలియజేస్తున్నామని అన్నారు.
పట్నం వెళ్ళి క్షేత్రస్థాయిలో, సమితి స్థాయిలో మీరు గెలుపొంది వచ్చినందుకు మీ అందరికీ కూడా చాలా అభినందిస్తున్నాను. మీకు ముఖ్యంగా మన బీవీకే పాఠశాల పాడేరులో అగ్రస్థానంలో ఉండినటువంటి పాఠశాల ఇప్పుడు కూడా వెనకబడిపోలేదు. కాకపోతే మరింత పూర్వ వైభవాన్ని తీసుకురావడం కోసం కానీ మీరు విద్య విషయంలో కానివ్వండి, ఆటలు, పాటలు, గేమ్స్ మొదలైనటువంటి అన్ని కార్యక్రమాల్లో కూడా ఇలాగే బాగా గెలుపొంది పాడేరులో ఉండేటటువంటి ఇప్పుడు ఎందుకంటే మిగిలినటువంటి కార్పొరేట్ పాఠశాలలు కొంచెం ఎక్కువ అయ్యాయి. అయినప్పటికీ కూడా వాళ్ళన్నింటినీ కూడా అధిగమిస్తూ మనం బీవీకే పాఠశాల ఎలాగైతే మొదట చాలా అగ్రస్థానంలో ఉండిందో అదే విధంగా పూర్వ వైభవాన్ని తీసుకురావడానికి మీరందరూ కూడా ప్రయత్నం చేసి మన పాఠశాలకు మంచి పేరు తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేయాలని చెప్పేసి కోరుకుంటూ, మరి సమయం చాలా వరకు అయిపోయింది కాబట్టి ఇంతటితో నేను ముగిస్తున్నాను.